గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఏమిటి అంటే, ఈ ఒకటవ తారీఖు మీనములో రాహువు, శుక్రుడు, బుధుడు ఉండేటువంటి దాని వలన వచ్చేటువంటి యోగాలు ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు. అంతేకాకుండా మార్చి పదహైదవ తేదీ నుండి నెలాఖరు వరకు రవి సూర్యుడు కూడా మీనంలోకే వస్తున్నాడు. ఇక్కడ వీళ్ళందరూ ఒకే కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వలన ఎవరెవరికి ఎలాంటి ఉపయోగాలు జరుగుతున్నాయి, మేలు జరుగుతుంది. ఏదైనా మన జీవితంలో గ్రహాల యొక్క అనుకూలత, అనానుకూలత అనేటువంటివి రెండు ఉంటాయి. అవి అనుకూలమైనటువంటి స్థితిలోకి వచ్చేటప్పటికీ మన యొక్క జన్మలగ్నము ప్రకారముగా వింశోత్తరి దశలలో ఏమేమి జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారి మనము చూసుకోగలిగినప్పుడు మనకు కొన్ని మేలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని రకాల మేలు, ఎటువంటి మేలు ఎవరికి జరుగుతుంది, ఏ రాశి వాళ్లకు ఏం మేలు జరుగుతుంది, ప్రతిసారి ఈ మాసములో పలానా రాశి వాళ్లకు పలానా జరుగుతుంది అని చెబుతున్నాం. సరే, అయితే ఈ మామూలుగా చాతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి అనేటువంటివి వస్తూ ఉంటాయి. అలాంటిది ఇప్పుడు శుక్రుడితో, నిజానికి శుక్రుడు ఇక్కడ మీనములో ఉండటం అనేటువంటిది ఒక రకంగా ఉచ్చస్థానం శుక్రుడి యొక్క ఇది. అలాంటి సమయంలో శుక్రుడు ఇక్కడ ఉంటే ఎవరెవరికి మేలు జరుగుతుంది? శుక్రుడు అంటే డైమండ్ లాగా ఒక వెలుగును, పెద్ద పెద్ద వాళ్ళని పరిచయం చేయటము, లేదా కళలకు కళల మీద ఆధారపడినటువంటి వాళ్ళు, సినిమా రంగము వాళ్ళు కానీ ఇంకొకరికి కానీ, లేదా కళారంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ, అంటే ఇన్స్ట్రుమెంట్స్ లేదా సంగీతము, సాహిత్యము ఇలాంటివి ఉండేటువంటి వాళ్ళు, వీటన్నిటికీ కూడా నృత్యకారుణులు, ఇలాంటివి అనేక రకాల వాళ్ళు ఉంటారు.
అంతేకాకుండా శుక్రుడు గనక యోగవంతుడై ఉన్నాడు అంటే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు, ముఖ్యముగా స్త్రీలకు ఎక్కువగా మేలు జరగటము, భూముల వలన మేలు జరగటము, ఇవన్నీ కూడా ఉండబోతూ ఉన్నాయి. కనుక ఇక్కడ ఉచ్చస్థితిలో ఎప్పుడైతే ఉంటున్నాడో అక్కడ పైన రాహువు కూడా ఉంటున్నాడు. ఒక్కొక్కసారి రాహువు కొంతమందికి అద్భుతముగా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు. అలాగే కొంతమందికి రాహువు కలిసినటువంటి దాని వలన యోగాలను తగ్గిస్తాడు కూడా. అందువలన ఎవరికి పైన బుధుడున్నాడు, చంద్రుడు కూడా ఉన్నాడు, కానీ బుధచంద్రులు ఇద్దరూ కూడా తండ్రి కొడుకులే అయినా కూడా శత్రుత్వము, ఒకరి మాట ఒకరు వినరు అనేటువంటిది ఒకటి ఉంటుంది ఇక్కడ. అందువలన చంద్రుడు అంటే వెంటనే ఈ రెండు రోజులకు ఆ సందర్భాన్ని బట్టి తొందరగా మారేటువంటి గ్రహం చంద్రుడు. ఎప్పుడూ కూడా ఎక్కువ రోజులు ఉండడు. మిగతా గ్రహాలు కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి. ఉన్నటువంటి దాని వలన మనకేం మేలు జరుగుతుంది అనేటువంటి యొక్క విషయాలనే ఇప్పుడు ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి మేలు జరుగుతుంది ఏమిటి అనేటువంటి ఇదంతా కూడా ఇప్పుడు నేను తెలియజేస్తూ ఉన్నాను. అది అన్ని రాసుల వాళ్ళు కూడా ఈ మార్చి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒక్కసారి మీరు తెలుసుకుందరుగాక. ఇక మిధున రాశి, మిధున రాశి వారికి ఇప్పుడు మీనములో ఏర్పడినటువంటి గ్రహస్థితుల వలన పదహైదవ తేదీ వచ్చేటువంటి రవి కూడా అక్కడికి వస్తూ ఉండేటువంటి దాని వలన మీన రాశికి సంబంధించినటువంటి బుధుడు కూడా మీనములోనే ఉండే, మిధున రాశికి సంబంధించినటువంటి బుధుడు కూడా మీనములోనే ఉంటూ ఉండేటువంటి దాని వలన అక్కడ శుక్రుడు, రాహువు, మరి బుధుడు, తర్వాత రవి కూడా చేరుతూ ఉండేటువంటి దాని వలన కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని అనుకోవచ్చును. అద్భుతముగా ఉండబోతున్నది మీకు కూడా. ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ అధిగమిస్తారు. ఖచ్చితముగా ఒక మేలు జరగబోతున్నది, అనూహ్యముగా ఒక మలుపు తిరగబోతున్నది మిధున రాశి వాళ్ళది అనేటువంటిది చెప్పగలం ఈ మాసములో. అంటే ఏమిటి, ఉగాది నుంచి బాగుంది కదా అంటే ముందే ఈ గ్రహాల యొక్క అనుకూలత వలన కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇబ్బందులలో కూడా అంటే ఏమంటాము దాన్ని అంటే నీచత్వము భంగమై రాజయోగము పట్టటం అనేటువంటిది చెబుతూ ఉంటాం వాడుక భాషలో. అందువలన కొంత అనీచత్వం అనేటువంటిది ఉంటూ ఉంటేనే కదా భంగం అవుతుంది. అందువల్ల భంగమై రాజయోగం పట్టడం అనేటువంటిది ఉంటుంది. కొంచెము జాగ్రత్త వహించండి. మాట్లాడేటువంటి మాటలలో జాగ్రత్తగా మాట్లాడండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఆరోగ్యము పూర్ణత్వం అవుతుంది. కొత్త వ్యాపారాలు చేయడానికి ఆలోచనలు చేస్తారు. ఒక చోట గత కాలంలో చేసినటువంటి దాని వలన చిన్న ఇబ్బందులు వచ్చినా దాని వల్ల దాన్ని మళ్ళీ పునః ముందుకు తీసుకువెళ్ళి యోగవంతమైనటువంటి దానికి తీర్చిదిద్దుకోగలిగినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి గాక మీకు. అందువలన బుద్ధి సక్రమమైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. గతంలో నేను బుద్ధిపూర్వకముగా కొంత తప్పు చేసుకున్నాను, ఇప్పుడు ఖచ్చితంగా నాకు మేలు జరుగుతుంది అనేటువంటి దానితో ధైర్యముగా ముందుకు అడుగు వెయ్యండి, తప్పకుండా మేలు జరుగుతుంది. మీ ఇంట్లో వాళ్లకు కొన్ని మేలు జరుగుతాయి. బంధువుల వలన మీకు ఆనందము కలుగుతుంది, ఉపయోగము కూడా ఉంటుంది గాక. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు ఈ మిధున రాశి వాళ్లకు నిజాయితీగా నిబద్ధతతో ముందుకు వెళ్ళాలి అనేటువంటిది ఎక్కువగా చూస్తారు. చిన్న చిన్న తప్పటడుగులు వేస్తే మనకు డబ్బులు వస్తాయి కదా అంటే రేపు పొద్దున్న నా కెరీర్ నష్టం అవుతుంది అని వాటి జోలికి వెళ్ళరు. ఏదైనా ఒక రాజమార్గము గుండా వెళ్ళాలి అనేటువంటి భావనతోనే చూస్తారు. కాబట్టి మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు బాగుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది ఈ గ్రహాల యొక్క అనుకూలత వలన అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ జయోస్తు. కన్యారాశి వారికి సప్తమ స్థానమైనటువంటి మీనములో ఏర్పడినటువంటి గ్రహస్థితుల వలన అద్భుతమైనటువంటి యోగాలు జరగబోతూ ఉన్నాయి. అలాగే షష్టమములో శని ఉన్నాడు. ఎంత శ్రమ పడితే అంత మీకు యోగకాలము. మీరు ఇంట్లో కూర్చోవద్దండి, బయటికి వెళ్ళండి. నాలుగు చోట్లకు ఊరికే అయినా అలా వెళ్ళండి. ఊరికే అలా వెళ్ళినా పాత వ్యక్తులు మీకు పరిచయమై మీరేమిటి ఇలా ఉన్నారు, ఇక్కడున్నారు ఏమిటి అనేటువంటిది మీకు ఏదో ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి ఇది వస్తుంది. మీరు ఒక అయస్కాంతములాగా ఉంటారు గాక, మీకు తెలియదు. మీరు బయటికి వెళితే ఆ అయస్కాంతానికి ప్రతి వస్తువు ఎలా అయితే ఆకర్షింపబడుతుందో అలా మిమ్మల్ని ఆకర్షించేటువంటి శక్తివంతమైనటువంటి ఇది మీకు ఉంటుంది. ఎందుకు? కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధుడు అక్కడే ఉంటున్నాడు సప్తమములో, రాహువుతో కలిసి, పైగా శుక్రుడు ఉచ్చస్థానములో ఉండేటువంటి వ్యక్తితో కలిసి ఉన్నాడు. కనుక అనూహ్యముగా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. డబ్బు పరంగాను, అలాగే స్త్రీ సౌఖ్యము కావచ్చును, అలాగే భూముల వలన కావచ్చును, అద్భుతమైనటువంటి యోగాలు మీకు ఉంటున్నాయి. ఉన్నట్టుండి మీకు డబ్బు ఐశ్వర్యం, ధనం ఎలా వస్తుంది అని అనుకోవచ్చు, కానీ వచ్చే వాళ్లకు వస్తుంది. ఊరికే చెబుతున్నారు మాకు రావడం లేదు, ఈయనేమో చెప్తున్నాడని మీరు అనుకోవచ్చును. కానీ మన జీవితంలో మనము స్నానము చేసి గుడికి వెళితే కదా మన పవిత్రత, దేవాలయంలో ఉండేటువంటి పవిత్రత మనకు వస్తుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లో లోపం పెట్టుకొని నేను చెప్పినవి జరగలేదు అంటే నేనేం చేయగలను? కనుక ఒక్కసారి మిమ్మల్ని మీరు చూసుకొని మీరు మీలో ఉండేటువంటి చిన్న ఇబ్బందులను తొలగించుకోండి. ప్రతిదీ డబ్బుతోనే కాదు, చిన్న చిన్న పరిహారాల వలన మేలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిని గమనించండి ఎక్కువగా. అందువలన ఏదైనా లోపము జాతకము చూసుకుంటే కదా లోపం ఏమిటో తెలుస్తుంది. నాకేమిటి, నేను విసుగొచ్చింది, ఎవరి దగ్గర పోయినా డబ్బులతోనే ఉంది అని చాలా నిరుత్సాహపడుతూ నాకు ఎంతో మంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఎక్కడ ప్రతిదీ డబ్బుతోనే కాదు, కొన్ని కొన్ని మన క్రియలతో మేలు జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనకు బుద్ధి పని చేయాలి అంతే. అందుకనే రాస్యాధిపతి అయినటువంటి బుధుడు ఎప్పుడైతే అక్కడ శుక్రుడితోనూ రవితోనూ ఒక వెలుగునిచ్చేటువంటి రవితోనూ అలాగే ఒక డైమండ్ లాగా శుక్రుడితో కలిసి ఉన్నాడో, భూముల వలన కలిసి రావటము, అనూహ్యముగా ధనము రావటము, అనేక రకాలుగా మేలు జరుగుతూ ఉంటుంది గాక. ఈ పరము ఆ పరము అని చెప్పటానికి లేదు. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు మీరు చెప్పిందే వేదం, మీరు అడుగు వేసిందే కరెక్ట్ అన్నట్టుగా ఉంటుంది కన్యారాశి వాళ్ళది. కనుక ఇళ్ళు కొలా కొనాలన్నా, భూములు కొనాలన్నా, ఏదైనా ఒక ఇది చెయ్యాలన్నా సాహసము చెయ్యనిదే ఏది రాదు. మీరు ఇంట్లో కూర్చుంటే నాకు అంతా ఇబ్బందిగా ఉందని ఇంట్లో నాలుగు గోడల మధ్య కూర్చుంటే పని జరగదు. బయటికి వెళ్ళండి, ఖచ్చితంగా నాలుగు చోట్ల తిరగండి, శ్రమపడండి. ఎంత శ్రమ పడితే అంత లాభము మీకే. విద్యార్థిని విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటి యోగదాయకమైన అవకాశం ఉన్నది, సద్వినియోగం చేసుకోండి. అలాగే సినీ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, కళాకారులకు అద్భుతంగా ఉన్నది. ఒకసారి మీ మీ వ్యక్తిగత జాతకాలను చూసుకొని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.